హలో హాయ్ ఫ్రెండ్స్, మేము ఈరోజు Gurramkonda కోట చూడడానికి వెళ్ళాము. ఈ Gurramkonda కోట అనేది అన్నమయ్య డిస్టిక్లో ఉన్నది. కడప మదనపల్లి హైవే రోడ్డుకు పక్కనే ఉండటం వల్ల ఇక్కడికి చూడడానికి వీక్షకులు ప్రతిరోజు వస్తూనే ఉంటారు. ఇది 250 సంవత్సరాల చరిత్ర కలిగిన కోట. ఇక్కడ నవాబులు పరిపాలించారు. ఇది కోట లోపల వెళ్ళడానికి ప్రధాన ద్వారం మార్గం అన్నమాట. ఇది బయట నిర్మాణం చూడండి, కోట బయట నిర్మాణం ఏ విధంగా ఉంది. పెద్ద పెద్ద కట్టడాలతో నిర్మించారు. ఇక లోపలికి మనం వెళితే ఈ విధంగా లోపలికి కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలా. ఇట్లా కొంత దూరం నడుచుకుంటూ పోతే అదే కోటలో ఉన్నటువంటి రంగీన్ మహల్ అనేది ఉంటుంది. ఇక్కడ అంతా చెట్లు అనేవి చాలా బాగున్నాయి. ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉన్నది. చెట్లు పైనుండి వాటర్ కూడా కిందికి వచ్చేదానికి ఒక కాలువలు కూడా కట్టారు. ఇదే రంగీన్ మహల్ అన్నమాట. ఇది ప్రస్తుతం ఇది కొంచెం శిథిలావస్థలో చేరి ఉన్నది. ఇది శిథిలం కాకుండా ఉండడం కోసం ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ దీనికోసం కొంతమందిని ఉద్యోగులను కేటాయించి ఇక్కడ కాపలా కాస్తున్నారు. ఇక్కడ గుప్త నిధులు కూడా తవ్వకుండా ఉండడం కోసము ఈ విధంగా ఉందన్నమాట రంగీన్ మహల్. కింద ఒకటి పైన ఒకటి ఉన్నది. దీని పొడుగు చాలా ఎక్కువగా ఉన్నది. దాదాపు 60-70 అడుగుల వరకు ఉంటుంది పొడుగు. హైట్ వచ్చేసి ఒక 30 అడుగుల వరకు ఉంటుంది. ఇది వంటగది. ఆ కాలంలో నవాబుకు వంట చేయడం కోసం ఒక వంటగదిని సపరేట్గా నిర్మించారు. ఇది రంగీన్ మహల్కు కుడి వైపున ఉంటుంది. ఇక్కడ చూడండి లోపల భాగం, ఇది వంటగది లోపల భాగం. వాన పడటం వలన పై లేకపోవడం వల్ల ఇది పాచి పెట్టి ఉన్నది. ఇక్కడ పొయ్యి ఉండదు అనమాట. ఆ కాలంలో నిర్మించినటువంటి వంటగది ఇప్పుడు కొంచెం శిథిలావస్థలో చేరి ఉన్నది. ఈ వంటగదికి ఇటువైపు అటువైపు ఒక మట్టి గోడ నిర్మించి ఉన్నారు. మట్టి గోడల మధ్యలో ఇది వంటగది అని నిర్మించబడి ఉన్నది. ఇదే వంటగది అనమాట. అటు సైడు అటు రెండు వైపులా మట్టి గోడ ఉన్నది. ఇక్కడ చూడండి, ఇది మనం రంగీన్ మహల్ పైకి వెళ్ళడానికి మెట్ల మార్గం అనమాట. ఒక 25 మెటికలు మనం ఎక్కిపోతే రంగీన్ మహల్ యొక్క పై భాగం చూడొచ్చు. ఇది లోపలికైతే వెళ్ళలేము, ఎందుకంటే అన్ని రూములు లాక్ చేసి ఉన్నారు. పైన రూములు రూములు ఉన్నాయి. ఇది ఆ కాలంలో చెక్క సిమెంట్ అయితే లేదు, సున్నంతో నిర్మించినటువంటి భవనం ఇది. అయితే గోడలు మాత్రం చాలా పటిష్టంగా నిర్మించినారు. ఈ చెక్క కూడా చాలా బాగా ఉన్నది, చేతులు పట్టలే. అయితే చాలా కాలం అయింది కాబట్టి వర్షాలు కురవడం వలన దానిపైన రంగు అనేది పోయింది. ఇది లోపల రంగీన్ మహల్ లోపల భాగము. లోపల చూడండి ఎంత బాగా నీట్గా ఉన్నదో. ఇది మనం ఇప్పుడు స్టైల్స్ వేసినట్టు ఆ కాలంలో అప్పుడు వేసినారు. ఇది తలుపు అనమాట, రంగీన్ మహల్ యొక్క తలుపు. పైనుండి కిందకి చూస్తే ఈ విధంగా కనపడుతుంది. తర్వాత పైనుండి కిందకి దిక్కుండా అనుకోవడం కోసం ఇంకో మార్గం ఉందన్నమాట. పైన పైకి ఎక్కుతా వెళ్ళాం. ఇప్పుడు దిగడానికి కోసం ఇంకో మార్గం ఉంది. రెండు మార్గాలు ఉన్నాయన్నమాట, పైనుండి కిందికి, కింద నుండి పైకి వెళ్ళడానికి. ఈ మెటికలు అనమాట, చిన్న చిన్న మెటికలు ఇవి.
ఇవి ఈ విధంగా ఉన్నది అనమాట రంగీన్ మహల్. ఇది రంగీన్ మహల్ నుండి మనకు కొండ పైకి వెళ్ళడానికి మెటికలు వేసినారు. ఆ కాలంలో నిర్మించినారు. కొండపైన కూడా చిన్న చిన్న భవనాలు నిర్మించినారు. కానీ ఇప్పుడు వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే వాన పడి మెటికలు కూడా కొన్ని శిథిలమై ఉన్నాయి, ఎక్కడం కష్టం అవుతుంది. అందుకోసం పైకి వెళ్ళనివ్వలేదు. కానీ మధ్యలో కొండ మధ్య భాగంలో ఒక దేవాలయం ఉంది. ఇదే నరసింహస్వామి దేవాలయం. ఇది ఆ కాలంలో నవాబు కాలంలోనే ఈ దేవాలయాన్ని కూడా నిర్మించినారు. ఇది మత సామరస్యానికి చూపిస్తుంది. నవాబు బంగ్లా వద్ద ఒక దేవాలయం కూడా నిర్మించబడి ఉన్నది. చూడండి మా ఫ్రెండ్స్, ఎంతో బాగున్నది. ఇది పైనుండి కింద చూస్తే ఇది.